ఖలీల్ భాయ్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడు ఖలీల్ భాయ్ వేదిక మీదకి రావాల్సి.
నా మిత్రులు, సోదరులు, సోదరిమణులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అభినందన సభ గొల్లపల్లి ప్రభాకరన్న గారు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా తోటి కార్యకర్తలందరికీ నమస్కారం. ర్యాలీ కావచ్చు, ఈ విజయం తర్వాత మనం జరుపుకోబడినటువంటి అభినందన సభ జరుపుకొని మనకు దగ్గర దగ్గర 20 సంవత్సరాలు జరిగింది అనుకుంటా. 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాం. మనం ఇప్పుడు కాళ్ళ ఎగరేసి తిరుగుదాం. మనల్ని గత 10 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పెట్టినటువంటి ప్రతి ఒక్క నాయకుని మనం గుర్తు పెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనకు ఇంతకు ముందు 2018 ఎలక్షన్స్ తర్వాత చాలా ప్రక్షాళన చేయాలి, సరైన నాయకుడు ఇక్కడ కనుక కార్యకర్తలకు అందుబాటులో లేకపోతే తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని చెప్పేసి ఆ రోజు డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, ముఖ్య నాయకులు అందరూ కలిసి నన్ను పిలిచి ప్రోత్సహించడం జరిగింది. ఇప్పటి నుండే కనుక మీరు ప్రజలతో ఉంటే మీకు తప్పక అవకాశం వస్తుంది, లేదా నీ పని నువ్వు హాస్పిటల్లో చేసుకోని చెప్పేసి నాకు ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పడం తడవే ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించాలని ఏకైక లక్ష్యంతో నేను ఆ రోజు పల్లె బాట పెట్టుకున్నా. 2019వ సంవత్సరంలో పల్లె బాట పెట్టుకుని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి మన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ పార్టీ అధ్యక్షులతోటి కలిసి నేను ఎందుకు ఎలక్షన్లో నిలబడాలనుకుంటున్నా, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిజంగా మీరు తిరస్కరిస్తే నేను తిరిగి ప్రాక్టీస్ చేసుకుంటా, మీరు ఆదరిస్తే మీకు అన్నలా వెన్నంటూ ఉండి మిమ్మల్ని కాపాడి ఈసారి ఎలక్షన్లో నిలబడతానని చెప్పాను. ప్రతి ఊర్లలో ప్రతి ఒక్కరు నన్ను సాదరంగా ఆహ్వానించిండ్రు. వారు అప్పుడు నాకు చెప్పడం, నీ ముఖంలో తేజస్సు ఉంది, కలుంది, నీకు రాజకీయ యోగ్యం ఉంది, నువ్వు ఎమ్మెల్యే అవుతానని చెప్పేసి ఆ రోజు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆదరాభిమానులు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ నాకు ఈరోజు గుర్తొస్తా ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, ఆ రోజు నుండి నేను వెనక తిరగకుండా ప్రతి గ్రామం తిరిగిన తర్వాత మనకు రైతు డిక్లరేషన్ పరంగా మనకు వరంగల్లో జరిగినటువంటి ప్రోగ్రాంను విజయవంతం చేసే అవకాశం నాకు ఒక్కటి దొరికింది. ఆ రోజు మనం అందరం కలిసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను ఆ రోజు మనం తరలించి విజయోత్సవ ర్యాలీ లాగా ఆ రోజు మనం రైతు డిక్లరేషన్ వరంగల్లో తీసుకెళ్ళాం. ప్రజలందరూ నాలో ఉన్నటువంటి నాయకత్వాన్ని చూసిండ్రు. ఆ రోజు మీరు నేను చెప్తా ఉన్నా, తర్వాత రాను రాను నేను మీకు దగ్గర అవ్వడము, మీరు ప్రతి ఒక్క కార్యక్రమం నన్ను పిలవడము, నన్ను భాగస్వాములు చేసడం, నిజంగా నన్ను రాజకీయానికి ఆకర్షితులను చేసి ప్రజల్లో ఉంటేనే నాయకుడు, లేకపోతే ఏదో శాటిలైట్ లాగా ఎలక్షన్ ముందు 6 నెలల ముందు వచ్చి ఏదో పనిగా వచ్చేసి మనం తూతు మంత్రంగా చేస్తే మనం ప్రజలు నమ్మరని చెప్పేసి ఆ రోజు గుర్తించిన ప్రజలు నన్ను ఆదరించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈసారి నాకు ఒక గొప్ప అవకాశం మీ సమక్షాన్ని వచ్చింది. ఎందుకంటే ఎక్కడ లేని ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ పార్టీలో ఈసారి మొదటిసారి ప్రజలు కోరుకున్న నాయకుడు సర్వేల ద్వారా మిమ్మల్ని అడగడంతోనే మీరు మీకు ఏ నాయకుడైతే బాగుంటుందని మిమ్మల్ని అడిగినరు, ఆ సర్వేలో నన్ను 80% మంది మీరు నన్ను కోరుకున్నారు. ఆ రోజు మనకున్నటువంటి నాయకుడు చాలా పెద్ద నాయకుడైనా ఆ నాయకుడిని పక్కన పెట్టి మాకున్న నాయకుడు, మాకు నమ్మకం కలిగించినటువంటి నాయకుడు, మమ్మల్ని కష్ట సుఖాలు ఆదుకున్న నాయకుడు కావాలని మీరు ఆ రోజు కోరుకున్నారు. మీరు చెప్పినట్టుగానే నాకు టికెట్ వచ్చింది. ఆ టికెట్ వచ్చిన తర్వాత కూడా ఆ బాధ్యత, గెలిపించే బాధ్యత కూడా మీరే తీసుకున్నారు. ఈ గెలుపు ప్రజలది, ఈ గెలుపు మీది అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈసారి ఎలక్షన్లలో మనం చూసాం, అధికార పార్టీ నాయకులు మన కాంగ్రెస్ పార్టీ జెండా మోపి నాయకులు నానా రకాల ఇబ్బందులు పెట్టిండ్రు. నేను చాలా సమస్యలకు ఎస్ఐలకు ఫోన్ చేసినా, సిఐలకు ఫోన్ చేసినా కూడా ఫోన్ పక్కన పెట్టారు. కానీ ఎవరు కూడా మనల్ని ఈ రోజు వరకు ఎవరు కూడా అసలు ఏం జరుగుతామని చెప్పి అడిగిన పాపాన పోలేదు. అందుకే గమని అనుకున్నా ఈసారి తప్పగా అధికారంలోకి రావాలి, ఎవరైతే దగా పడ్డ మన నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈసారి మీరందరూ భారీ మెజార్టీతోటి చాలామంది అధికార పార్టీ నాయకులు కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు వాళ్ళని దగ్గరగా చూడడం వల్ల ఆయన చేసేటటువంటి అరాచకాలు కావచ్చు, భూదందా భూ దోపిడీ కావచ్చు, వాళ్ళు ఓర్వలేకనే చాలామంది బీఆర్ఎస్ పార్టీని వదిలేసి నాకు టికెట్ రాగానే స్వచ్ఛందంగా ఎటువంటి కండిషన్ లేకుండా నన్ను వచ్చి ఆదరించిన నా సోదర సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడు చెప్తున్నా, మన కష్టంలో కష్టంగా నన్ను వెన్న తట్టి ఈ రోజు వరకు ఇక్కడ నేను గెలిపించిన నాయకులు నేను ఎప్పుడు మర్చిపోను. 30 తారీఖు తర్వాత నేను ఏ నాయకుడు ఎవరు వచ్చినా కూడా ప్రతిపక్ష నాయకులు వాళ్ళు నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటే అక్కడున్నటువంటి లోకల్ స్థానికంగా ఉండే గ్రామ పార్టీ అధ్యక్షులు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, వాళ్ళను కలిసిన తర్వాతనే మన కాంగ్రెస్ పార్టీలో అడుగు పెట్టాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు రావడం ముఖ్యం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడిన కార్యకర్తలు ముఖ్యం, కానీ మనం గెలిచిన తర్వాత వచ్చిన నాయకులు ఎవరు మనకు అవసరం లేదు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
అలాగే చాలామంది కార్యకర్తలు నానా రకాల ఇబ్బందులు పెట్టిండ్రు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనకు నాగారం గ్రామ పంచాయతీ అధ్యక్షులు సతీష్, ఆయన చెప్పినటువంటి బాధ నిజంగా కూడా వర్ణాతీతం. అప్పుడు నాకు నిజంగా కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఆయనకు ఎంత ఇబ్బంది పెట్టిండ్రో మన అధికార పార్టీ నాయకులు. అప్పుడు కూడా అచేతనంగా వాళ్ళు చూస్తూ ఊరుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా జాలేసింది. ఎందుకంటే ఈ రకంగా ప్రతి ఒక్క ఊర్లో నానా రకాల ఇబ్బందులు పెట్టిన మా కార్యకర్తల్ని నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు నేను అండగున్నా, కష్టాల్లో నేనుంటా, మీ సుఖాల్లో నేను తోడై ఉంటా, మీ తమ్ముళ్ళలాగుంటా, మీ కొడుకుల్లాగుంటా. మీరు ఇచ్చినటువంటి ధైర్యంతోనే ఈరోజు నేను నడుస్తానని చెప్పేసి ఇది సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. అక్కడ మన ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే రకంగా ప్రక్షాళన చేస్తా ఉన్నారు. భూ ప్రక్షాళనతో పాటుగా అనేక మన శాఖలలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. రేపు అసెంబ్లీ అయిన తర్వాత నేను గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీ ఎందుకు పెట్టలేదంటే మనం గెలవడం తథ్యం అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు తెలుసు. విజయోత్సవ ర్యాలీ కాదు చేయాల్సింది, మనం ప్రతి గ్రామం సందర్శించి ఆ గ్రామాల్లో ఉన్న కష్ట సుఖాలు మనకు తెలియాలి. వాళ్ళు చెప్పేటటువంటి కష్టాలను మనం తీర్చగలిగి ప్రక్షాళన చేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను ఆ రోజు విజయోత్సవ ర్యాలీ పెట్టుకోలేదు. అసెంబ్లీ అవ్వగానే నేను ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరుగుతా, అక్కడ ఉండే కష్ట సుఖాలు ఏవైతే ఉన్నాయో నేను అన్ని వాటిని నేను రాసుకొని మీకు సంవత్సరం తిరగక ముందే మ్యాక్సిమం చేసే బాధ్యత నా చేతిలో ఉండే ప్రతి ప్రక్రియను నేను సొంతంగా నేను చేస్తానని చెప్పేసి, నిధులు రావచ్చు, చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఇప్పుడు ఈ అభినందన సభ తర్వాత అసెంబ్లీకి వెళ్తా. రేపు మళ్ళీ తిరిగి రాగానే నేను క్యాలెండర్ వైజ్గా పెట్టుకొని ప్రతి మండలానికి 2 రోజుల 3 రోజుల చూసి ప్రజల వద్దకు నేను వెళ్ళాలి. ఎందుకంటే ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి ఇప్పుడు నా బాధ్యత ప్రజల వద్దకు పోయి నేను వాళ్లకు కృతజ్ఞతలు చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ఆ కార్యక్రమాన్ని తర్వాత చేస్తాను. ఎందుకంటే వెంట వెంటనే అసెంబ్లీ రావడము, నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం రాలేకపోతున్నా. ప్రతి మండలం, ప్రతి గ్రామ పార్టీ, గ్రామ పంచాయతీల హెడ్ క్వార్టర్స్లో నేను తిరుగుతా, అందరితోటి కలుస్తా, వాళ్ళ కష్ట సుఖాలు నేను పాలు పంచుకుంటానని ఇప్పటి వరకు నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చెప్తున్నా, అధికార పార్టీ నాయకులు ఇంతకు ముందు గతంలో వాళ్ళు అనుభవించినటువంటి ఏవైతే ఉన్నట్టో ప్రతి ఒక్కటి నేను వెళ్ళగక్కిస్తా, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏ అరాచకాలు చేసిండ్రో అరాచకాలకు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తానని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మనం ఒక్కొక్క ప్రక్రియ మెల్లగా సైలెంట్గా చేసుకుంటూ పోదాం. వాళ్ళ ముక్కుకు మనం తాడేసి గుంజే రోజులు వచ్చినాయి. వాళ్ళు కేవలం మేకపోతు గాంభీర్యమే, లోపల వాళ్ళకు దడ పుడతా ఉంది, లోపల చలి జ్వరం వస్తా ఉంది, కానీ పైన పులి చర్మం కప్పుకొని ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నారు. ఆ మాటలు నమ్మకండి.
మనకు ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. కాబట్టి మీరందరూ నిశ్చితంగా ఉండండి. ప్రతి కార్యకర్తకి నేను గుండెలో పెట్టుకుని కాపాడుకుని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి.
గారు డాక్టర్ మురళీనాయక్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకు, వెరసి అందరికీ ఒక నమస్కారం. డాక్టర్ గారికి ఒకటే నా విన్నపం, 10 సంవత్సరాల కరువు తర్వాత కాలం వచ్చేస్తుంది. ఇప్పుడు 10 సంవత్సరాల కరువు అయినాక కాలమైనట్టున్నది ఇవాళ అట్లా కనబడుతుంది అందరి దగ్గర జోసు. డాక్టర్ గారు ఒక్కటే మీకు చెప్పేది, చాలా 10 సంవత్సరాల నుంచి కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు. వాళ్ళందరి కష్టాలు తీర్చాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. డాక్టర్ గారికి అదే విన్నపం. అట్లే మన మండల నాయకులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తానా, మనం ప్రజలకు సేవ చేసుట్లా పోటీ పడదాం, ప్రజలకు సేవ చేసుట్లా పోటీ పడదాం. మనల్ని మనకి ఏం పోటీ లేదు, ప్రజలకు సేవ చేసుట్లా పోటీ పడదాం. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తానా, గ్రూపులు లేవు, తగాదాలు లేవు, ఏం లేవు, అందరం కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో నడవాలి. ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకురావాలి, మనందరం మంచి పేరు తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు కూడా ఒక్కసారి ఎమ్మెల్యే కాడు, జనార్దన్ రెడ్డి గారు లెక్క 5 సార్లు ఎమ్మెల్యే అయ్యేటట్టు ఆయన పనిచేయాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
10 సంవత్సరాలు ఏకాఏకి చేసుకొని ఇవాళ గోడ మీద ఉన్న పిల్లలను పార్టీలో చేసుకోవద్దని నా విజ్ఞప్తి. ముఖ్యంగా ఎందుకంటే నిన్నటిదాకా అందులో ఉండి వాళ్ళ అధికారం చెలాయించి మళ్ళీ ఇవాళ ఇళ్ళకి వచ్చి మళ్ళీ ఇళ్ళ కూడా అధికారం చెలాయించడానికి రెడీగా ఉన్నారు. అలాంటి వారిని మీరు దయచేసి దూరం పెట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఈ mahabubabad నుండి తొర్రూరు పోయే రోడ్డు మీద మిషన్ భగీరథ పైపుల కొరకు రోడ్లు అడ్డంగా తవ్వి గుంతలు పూడ్చకుండా ఉన్నది. మిషన్ భగీరథ గ్రిడ్ ఇంజనీర్తోని ఒక మాట చెప్తే వాడు ఆ పైపులు ఇచ్చినోడే దాంట్లో సీసీ పోస్తాడు. ఈ ఇంతటితో.
సభ ఉద్యమ నమస్కారాలు. డాక్టర్ మురళీ నాయక్ గారి ఎలక్షన్లో ముందు మేము పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో గత ఎమ్మెల్యే 10 సంవత్సరాలుగా అణచివేతకు గురై ఆ ఇబ్బందులను భరించలేక అధికార పార్టీ దాహంతో అహంకారంతో ఉన్న శంకర్ నాయకును గద్దెదించే కోసం నియోజకవర్గం మొత్తం తిరిగి నా వెంట వివిధ గ్రామాల నుంచి పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేసిన పార్టీ నాయకులకు అందరికీ మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నా సార్. ఈ రోజు నుంచి మీకు బాధ్యత పెరిగింది సార్. మా పని అయిపోయింది. మేము 40 రోజులు కష్టపడి ఆ బాధ్యత మీకు ఇచ్చినాం. ఈ అభినందన సభ ద్వారా మీకు ఇంకా బాధ్యత పెరిగింది అనుకుంటున్నా. ఈ అభినందన సభ తర్వాత నా చిన్న సలహా, గ్రామ గ్రామానికి అక్కడ పడ్డ ఇబ్బందులు, అక్కడ ఉన్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద అధికారులతోటి రివ్యూ మీటింగ్స్ పెట్టి విలేజ్ వైజ్ గా కార్యకర్తలను నాయకులను గుర్తించి ఎవరికిచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వండి సార్. రాబోయే రోజుల్లో మళ్ళీ అన్ని ఎలక్షన్లే ఉన్నాయి కాబట్టి అన్ని ఎలక్షన్లో ప్రతి కార్యకర్త గెలుపు కోసం మీరు కృషి చేసి మీ మీ అండదండలు, మీ ఆశీర్వాదాలతోటి ప్రతి కార్యకర్త ఉత్సాహంగా పనిచేస్తారు. మీకు తగ్గట్టుగా ఆ తల్లి మేడం గారు కూడా రాజకీయ అనుభవం ఉన్న మేడం గారు ఉన్నారు. మీ ఇద్దరు మా నెల్లికుదురు మండలానికి ప్రత్యేక నిధులు కేటాయించి మాకు నియోజకవర్గంలో మాకు కొట్లాడే అధికారం ఉంది. మీకు మెజార్టీ కూడా సుమారు 10,000 దగ్గర దాకా నెల్లికుదురు మండలం నుంచి మేము మెజార్టీ ఇచ్చినందుకు మా మండల అభివృద్ధికి మీరు పూర్తి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ.
కాంగ్రెస్ కండువా వేసుకోవాలంటే భయపడ్డటువంటి పరిస్థితులలో కొద్ది మంది మాత్రమే నిరంతరం కండువా వేసుకొని తిరిగినటువంటి నా అన్నలు, నా అక్కలు, నా తమ్ముళ్ళు ఈ ప్రాంతంలో, ఈ మండలంలో ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీని 10 గంజాల లోతులో పాతి పెట్టారు ప్రజలు. మన నియోజకవర్గంలో మురళీ నాయక్ గారు రావాలి, ఎమ్మెల్యే గెలవాలని ప్రజలు కోరుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఆ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు 1,000 2,000 కాదు, 50,000 ఓట్ల తేడాతో ఓడించారు ఈ ప్రజలు. అంటే ఎంత కసితో ఈ నియోజకవర్గంలో ప్రజలు ఉన్నారో ఒక్కసారి తమరు గుర్తించాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చాలా మంది చెప్పినట్టుగా వద్ద రానియండి, కానీ కొద్దిగా వెనక ఉండండి. గతంలో తిప్పలు పడ్డ కార్యకర్తలకు ప్రియారిటీ ఇవ్వమని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉపాసం ఉండి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇవాళ ఈ మండలంలో టిఆర్ఎస్ నాయకులు ఒక ఎజెండా ఎన్నుకున్నారు. ఊళ్ళలో పంచాయతీ పెట్టేయడం, పోలీస్ స్టేషన్ ముందర కూర్చోవటం, ఎస్ఐతో చెప్పటం, అనేక ఇబ్బందులు కార్యకర్తలను పెట్టారు. ఇలా జెండా వేసుకోవాలంటే కూడా భయపడ్డటువంటి ఈ ప్రాంతంలో అధికారులు చేతులు పట్టుకొని అనేక ఇబ్బందులకు గురి చేశారు.
ఇబ్బంది పడ్డాం, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసినాం. తదుపరి మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత బలరాం గారు ఓడిపోయిన తర్వాత అసలు కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనుకునే సందర్భంలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా బెదిరించి భయపెట్టించి కేసులు పెడతామని చెప్పి వారిని ఎంతో ఇబ్బందులు పెట్టినా కూడా యాదవరెడ్డి గారు జెడ్పీటీసీగా నిలబడ్డాక వివిధ గ్రామాల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు ఓడిపోయిన తర్వాత అందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం ఓడిపోయిన తర్వాత గెలిచిన కొంతమంది ఎంపీటీసీలు అమ్ముడు పోతే, గెలిచిన కొంతమంది సర్పంచులు బీఆర్ఎస్ పార్టీలో పోతే మీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి మండలంలో గ్రామాలలో జరిగే రచ్చబండకు పల్లెబాటకు నిన్ను ముందు పెట్టి నిన్ను తీసుకొని పోయి ప్రజల కష్టాలు నీకు చూపెట్టి ఏ ఊర్లో ఎవరు జెండా మోసిళ్ళు, ఏ ఊర్లో ఎవరు కష్టపడ్డారు, ఎవరు తింటందుకు తిండి లేకున్నా కూడా, కుంట భూమి లేకున్నా కూడా, ఎకరం భూమి లేకున్నా కూడా, అడవి భూములు గుంజుకుంటాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపులో వారందరూ కూడా భాగస్వాములు అయ్యారు. కాబట్టి ప్రత్యేకంగా మీరు వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని సాదుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం. ఎందుకంటే పార్టీ జెండా మోసి కష్టపడి ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ నినాదంగా బతికిన గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. వారందరినీ కూడా ప్రత్యేకంగా కనిపెట్టుకొని ఎలక్షన్ల ముందు మన పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా వారి శక్తికి మించి పనిచేసిండ్రు. వాళ్ళు మన పార్టీలోకి వచ్చి వారి శక్తికి మించి శంకర్ నాయక్ ఓడిపోవాలి, మురళన్న గెలవాలనే నినాదంతో వాళ్ళు కూడా శక్తికి మించి అందరం కూడా ఐకమత్యంగా పనిచేస్తేనే ఈరోజు మీరు 50,000 మెజార్టీతో గెలవగలిగారు. కాబట్టి ఈరోజు కొత్తగా వచ్చిన వారిని గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉన్నవారిని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన 6 గ్యారంటీలను దానిలో అమల్లో భాగంగా ప్రతి కార్యకర్తతో పాటు ఈ నియోజకవర్గానికి సంబంధించిన పేదలందరికీ కూడా అవి అందే విధంగా చూసి ఈరోజు లీడర్లకు పథకాలు అందినా అందకుండా పేద ప్రజలకు ఆ పథకాలు అందే విధంగా మీరు చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే లీడర్లు అంటే టీఆర్ఎస్ పార్టీ లీడర్లే తీసుకుంటే ప్రజలు ఓడగొట్టింది. మనం ఆ లీడర్ల పథకాలకు ఆశపడకుండా అర్హత ఉన్న అర్హులైన వారందరికీ లీడర్లుగా మనం ముందుండి పేద ప్రజలకు ఒప్పజెప్పవలసిన బాధ్యత ఉన్నది సార్. అంతేకాదు, ఈరోజు నెల్లికుదురు మండలంలో ఏ ప్రోగ్రాం పెట్టాలన్నా, ఏ ప్రెస్ మీట్ పెట్టాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు అట ఇట ఏంటిది సంగతి అన్న సందిగ్ధంలో ఉన్నారు. దయచేసి వేదిక మీద ఉన్న మీ పెద్దలందరికీ రెండు చేతులెత్తి జోడించి నమస్కరించి చెప్తారా, మీరు బాధ్యత తీసుకోవాలి. మండలంలో రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, డైరెక్టర్లు అందరూ మనం గెలవాలంటే, మన కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే వేదిక మీద ఉన్న మీరు పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడుకుందాం. మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి మన ఎమ్మెల్యే గారిని మంచి పేరు రావాలంటే ఫస్ట్ మనందరం కలిసి ఉండాలి.